Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇదైతే మనీ సేవింగ్ అని చెప్పవచ్చు. మనందరికి కూడా ఈ సమ్మర్లో బాగా మనము ఏసీని అయితే వాడుతూ ఉంటాము. ఇది నీట్గా లేకపోతే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు ఎలర్జీస్ కూడా వస్తాయి. దానికోసం మనము సర్వీసింగ్ సెంటర్కి ఫోన్ చేసి వాళ్ళని పిలిపించామంటే 700-800 ఖచ్చితంగా ఖర్చు అవుతుంది. మంత్లీ వన్స్ మనం ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనీ సేవింగే కాదు, మన హెల్త్ కూడా చాలా మంచిది. అదేవిధంగా కరెంట్ కన్జంప్షన్ కూడా ఉంటుంది. దానివల్ల మనకు మనీ సేవ్ కూడా అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ముందుగా పైన ఉండే గ్రిల్ తీసాను. ఆ తర్వాత ఈ ఫిల్టర్ కూడా తీసేసాను. మామూలుగా సమ్మర్ మొదట్లో ఒక్కసారి సర్వీసింగ్ చేపించుకుంటే మెకానిక్ దగ్గర సరిపోతుందండి. ఆ తర్వాత మనం ఇంట్లోనే ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా సరే దాదాపుగా 19 ఇయర్స్గా ఇంట్లోనే మేము అవి ఏసీలను అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఇయర్లీ వన్స్ మాత్రమే సర్వీసింగ్ చేపిస్తూ ఉంటాను. ఇక్కడ స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు నేను క్లీన్ చేసే పార్ట్ అయితే దానికోసము స్మూత్ బ్రిజిల్స్ ఉండే బ్రష్ అయితే తీసుకోవాలండి. దానివల్ల ఏమీ మనకు ఇబ్బంది లేకుండా చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుంది. మట్టి బాగా పట్టేస్తుంది. మా ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎదురుగా కూడా ఆ సిమెంట్ అంతా కూడా బాగా వచ్చేసి ఆ మట్టి కూడా నల్లగా కనిపిస్తుంది కదా. కనీసం 15 డేస్ వన్స్ క్లీన్ చేయకపోయినామంటే గాలి కూడా రావడం లేదండి. అంత ఎక్కువగా అయితే డస్ట్ అంతా ఫామ్ అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఎప్పటికప్పుడు ఇది క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. మన చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే మాత్రం ఫ్రీక్వెంట్గా క్లీన్ చేసుకోవడం చాలా బెస్ట్ అండి. డస్ట్ ఎలర్జీ ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడతాము. అదేవిధంగా మనకు లంగ్స్ ప్రాబ్లం కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఇలా ఎక్కువ డస్ట్ ఫామ్ అవడం వల్ల. నేను ఫిల్టరు తీసి పక్కన పెట్టాను కదా, ఆ తర్వాత డస్ట్ అంతా కూడా బ్రష్తో క్లీన్ చేశాను. ఇప్పుడైతే ఒక టిష్యూ తీసుకొని నీట్గా క్లీన్ చేస్తున్నాను. పాత కాటన్ క్లాత్ అయినా తీసుకొని ఇలా అంతా కూడా గ్రిల్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఆ బ్లోయర్స్ క్లీన్ చేసుకోవడం వల్ల దాంట్లో ఉండే డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఆ బ్లోయర్స్ మధ్యలో మనము క్లాత్ పెట్టి తుడిచామంటే మట్టి అంతా వస్తుంది. అదేవిధంగా ఏసీ చుట్టూ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనము పైన డస్ట్ అంతా బ్రష్తో తీసాం కదా, కిందికి వచ్చి ఇలా పడిపోతుంది స్టెఫ్లైజర్ పైన, అది కూడా క్లీన్ చేసుకోవాలండి. స్మూత్ బ్రిజిల్స్ ఉండే బ్రష్ అయినా సరే చాలా జెంటిల్గా క్లీన్ చేయాలండి. అవి చాలా స్మూత్గా ఉంటాయి, వాటి మధ్య గ్యాప్ కూడా తక్కువ ఉంటుంది.
నిదానంగా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి ఆ డస్ట్ అంతా కూడా. ఇంకా పెయింట్ బ్రష్ ఉంటే ఇంకా ఈజీగా మనకు క్లీన్ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా ఎంత డస్ట్ వచ్చేసిందో. నేను పొడి టిష్యూతోనే క్లీన్ చేశానండి. ఎప్పుడు కూడా ఏసీ క్లీన్ చేసుకోవాలంటే అన్ప్లగ్ చేయాలి లేదా స్విచ్ ఆఫ్ చేయాలి. నేనైతే స్విచ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫిల్టర్ని మనము ట్యాప్ కింద పెట్టామంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. నేను కడిగేది అయితే చూపించట్లేదు, ట్యాప్ కింద పెట్టి క్లీన్ చేసుకొని వచ్చేస్తాను. జస్ట్ ఫాస్ట్గా వచ్చే వాటర్ ట్యాప్ కింద పెట్టామంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం చేయి పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా లేదు. ఏ వైపుకైతే మట్టి ఉంటుందో దానికి ఆపోజిట్ వైపు మనం ట్యాప్ కింద పెట్టామంటే ఆ మట్టి అంతా కారిపోతుంది, మనం చేయి పెట్టాల్సిన పనే లేదు. శుభ్రంగా కడిగిన తర్వాత ఫ్యాన్ కింద కానీ ఎండ ఉంటే ఎండలో కానీ కాసేపు ఆరబెట్టామంటే ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అవుతుంది, చక్కగా ఉంటుంది. తడితోనే పెట్టొద్దండి, మళ్ళీ డస్ట్ అంతా వచ్చి చక్కగా అంటుకుంటుంది. అప్పుడు క్లీన్ చేయడం అయితే చాలా కష్టంగా ఉంటుంది. నేను బాగా శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా ఫిల్టర్ పెట్టేశాను. అదేవిధంగా పైనుండే మనకు గ్రిల్ కూడా పెట్టేశాను. ఆ తర్వాత చూస్తే చక్కగా చల్లగా గాలి అయితే వస్తూ ఉంది. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.